నీ మీద ఖర్చు పెట్టింది ప్రతిదీ బొక్కే నాకు.
డాడీ అట్లా తిడుతుంటే తినబుద్ధి అయితే లేదు అన్నం. రేపటి నుంచి డాడీ రాకముందు పెట్టేసి తినేస్తా.
ఈ టీషర్ట్ ఎవడు కొన్నాడ్రా?
నువ్వే డాడీ.
లోపల కడ్రాయరు.
అది కూడా నువ్వే డాడీ.
ఈ కంప్యూటరు?
నువ్వే.
మరి నాగార్జున ఫోటో ఎందుకు పెట్టుకున్నావు?
హలో ఫ్రెండ్స్, తెలుగు స్క్రీన్ అప్డేట్స్కి స్వాగతం. ఈరోజు మనం థియేటర్స్లో రిలీజైన Little Hearts 2025 cinema గురించి పూర్తి రివ్యూ చెప్పుకుందాం. ఈ సినిమా స్టోరీ చాలా simple. Group of youngsters life, love and fun situations చుట్టూ తిరుగుతుంది. నాస్టాల్జియా టచ్తో పాటు బాహుబలి craze, IT jobs, medical dreams, coaching centers, social media references ఇవన్నీ కలిపి యూత్ ఆడియన్స్కి రిలేట్ అయ్యేలా చూపించారు. Hero Mouli performance super, especially comedy timing and natural acting. Screen మీద చూసేసరికి వెరీ ఫ్రెష్గా ఫీలవుతుంది. హీరోయిన్ శివాని కూడా డీసెంట్గా చేసింది. కెమిస్ట్రీ సీన్స్ ఓకేగా వర్క్ అయ్యాయి. ఫ్రెండ్స్ గ్యాంగ్తో ఉన్న సీన్స్ చాలా హిలేరియస్గా ఉన్నాయి. కామెడీ డయలాగ్స్ తెలుగు, ఇంగ్లీష్ స్లాంగ్లో రావడం వల్ల చాలా న్యాచురల్గా అనిపించింది. యూత్ కనెక్ట్ అయ్యే references, nostalgic plus current trend mix, music క్యాచీగా ఉంది. Production values neat. Second హాఫ్లో కొంచెం డ్రాగ్ ఫీల్ అవుతుంది. కాన్ఫ్లిక్ట్ చాలా థిన్గా ఉంది. క్లైమాక్స్ రష్ అయిందనిపించింది. మొత్తం మీద Little Hearts 2025 ఒక లైట్ హార్టెడ్ యూత్ఫుల్ ఎంటర్టైనర్. మీరు థియేటర్కి వెళ్లి టైంపాస్ ఎంటర్టైన్మెంట్ ఎక్స్పెక్ట్ చేస్తే ఈ సినిమా డెఫినెట్లీ ఫన్నిస్తుంది. కానీ డీప్ ఇమోషనల్ స్టోరీ లేదా స్ట్రాంగ్ కాన్ఫ్లిక్ట్ కోసం వెళ్లేవాళ్లకి కొంచెం డిసప్పాయింట్మెంట్ కావచ్చు. Overall rating 3/5. Youth and family ఆడియన్స్కి ఒక స్ట్రెస్ ఫ్రీ ఎంటర్టైనర్. ఈ రివ్యూ నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. మరిన్ని సినిమా అప్డేట్స్ కోసం తెలుగు స్క్రీన్ అప్డేట్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. Thank you.
అంటావారా ఈ సినిమా? నాకు డౌటే, పక్కా హిట్టే, ఆస్కర్ వస్తుంది చూడు.